నరరూప రాక్షసుడు నమ్మక ద్రోహి కడియం శ్రీ అరి మేధావి అని అన్న వాళ్లకు ఈరోజు వాళ్ళే వాళ్ళ సింపలు కొట్టుకునే పరిస్థితి తయారు చేసిన విధవ విధవ అంటే విధవ పచ్చి విధవ నాలాంటి అమాయకులు పట్టుకొని అదే అక్షేమ కేసులు పెట్టించి నీతి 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 అని మాట్లాడతాడు ఆయన అవినీతికి సామ్రాట్ ఎవరి గొప్ప ఎవరి గొప్ప పెడదాం కబడ్డీ అడగామా డబ్బు పెడదామా గివెన్ సబ్జెక్ట్ గివెన్ ప్లేస్ గివెన్ టైం ఐఎమ్ రెడీ టు ఫైట్ టు యూ ఇట్ ఎనీ వేర్ ఎనీవేర్ సరిగా ఎక్కడ నువ్వు నాతో పోటుకొచ్చింది నువ్వు నాలుగు నాలుగు వేలతో తెలిస్తే నువ్వు నాలుగు నాలుగు వేలతో చెప్తే పన్నెండు వేలు ముప్పై మూడు వేలు యాభై ఎనిమిది వేలు ముప్పై ఏడు వేలతో గెలిచే చరిత్ర నా దగ్గర నా బలగ దక్కడ నా మాదిగ జాతి